అందరికీ నమస్కారం అండి మీడియా మిత్రులకి అండ్ టెలివిజన్లో చూస్తున్న మిత్రులు పెద్దలందరికీ నమస్కారం మా నాన్న అంటే మాకు చాలా ప్రేమ అండి మీకన్నా ఎక్కువ ప్రేమ మా ఫ్యామిలీ అందరికీ మాకు ఆయన గురించి పెద్ద మేము చెప్పాల్సింది అందరూ చెప్పేశారు వైఎల్పి గారు తెలియని మాకు తెలియని విషయాలు కూడా చెప్పారు అలాగే రావేంద్రవారు అండ్ రమేష్ ప్రసాద్ గారు మురళీమోహన్ గారు ఇవన్నీ మాకు తెలియని విషయాలు అండ్ బట్ నాన్న మాకు నవ్వుతూ జీవితం నేర్పించారు ఎప్పుడూ కాపర్ నేర్పించలేదు నవ్వుతూ జీవితం నేర్పించారు అది అందుకనే మేము ఆయన పేరు తలుచుకుంటే నవ్వుతూనే ఉంటాం అందరం సో నాన్న గురించి నేను చెప్పవసరం లేదండి ఎక్కువ ఐ వుడ్ లైక్ టు థ్యాంక్ శివేంద్ర అండ్ హెరిటేజ్ నుంచి వచ్చి మీరు ఇప్పుడు దేవదాస్ చూడబోతున్నారు దేవదాసే కాదు ఇంకా ఐదారు సినిమాలు రిలీజ్ చేస్తున్నాము పాతయ్య అండ్ ఆ ప్రింట్స్ కానీ వాళ్ళు చేసిన బ్లాక్ అండ్ వైట్ ప్రింట్స్ అద్భుతంగా ఉన్నాయి ఇప్పుడే వేడివేడిగా వండి వచ్చినట్టు అంత బాగున్నాయి ఆల్ దోస్ ప్రింట్స్ ఆర్ గోన్ టు బి ఇట్స్ గోన్ టు బి ఎ వండర్ఫుల్ ఎక్స్పీరియన్స్ అండ్ ఆయన అన్నట్టు మేమందరం కూడా షాక్ అయ్యాం థర్టీ వన్ సిటీస్లో ఇది చేస్తున్నారు వాళ్ళు మేము అడగలేదు సంజయ్ జాజు గారు అక్కడ వీళ్ళు చేస్తున్నారు మేము అసలు నేను శివేందర్ గారితో అన్నాను ఏమండి నార్త్లో ఐ మీన్ విల్ దే సీ ద ఫిలిమ్స్ అండ్ ఐ ఆస్టిం ఈ సైడ్ రెస్పాన్స్ ఈజ్ ఫెంటాస్టిక్ దెర్ ఇస్ అ హోల్ సెక్ట్ ఆఫ్ పీపుల్ ఈ ఓల్డ్ సినిమా హెరిటేజ్ ఫిలిమ్స్ని వాళ్ళు చూస్తున్నారని అండ్ ఐఎమ్ సో హ్యాపీ హౌ మెనీ సో సిక్స్టీ ఆర్డ్ థియేటర్స్లో ఈ ఫిలిం ఫెస్టివల్ జరగబోతుంది ఈ వీకెండ్ అండ్ ఐఎమ్ సో సో హ్యాపీ దీని గురి దీని గురించి అండ్ అలాగే సంజయ్ జాజు గారు రేపు ఇఫీ ఇన్ గోవా నవంబర్లో జరగబోతుంది నాన్నగారి పేరు మీద ఒక చాప్టర్ చేస్తున్నారు అండ్ నాన్నగారి పేరు మీదే కాకుండా రాజ్ కపూర్ గారు రైట్ రాజ్ కపూర్ ఫోర్ దాదాసాహెబ్ పాల్కే అవార్డ్ విన్నర్స్ ఈ వంద సంవత్సరాలు ఫినిష్ చేసుకున్న ఈ సంవత్సరంలో చాప్టర్ చేయబోతున్నారు అండ్ ఐమ్ సో హ్యాపీ రాజ్ కపూర్ గారు దేవ్ సాబ్ గారు అండ్ మొహమ్మద్ రఫీ గారు అండ్ తపన్ ఫ్రమ్ కల్కత్తా చేస్తు బెంగాల్ చేస్తున్నారు ఐఎమ్ సో సో హ్యాపీ అబౌట్ దట్ అండ్ థ్యాంక్ యూ సో మచ్ జాజుజీ అండ్ జాజు గారు అంటే మీరు ఇప్పుడు ఢిల్లీ వెళ్ళిపోయారు కదా జాజుజీ థ్యాంక్ యూ అండి అండ్ పోస్ట్ మాస్టర్ జనరల్ విఎస్ రెడ్డి గారు సార్ బీఎస్ రెడ్డి గారు థ్యాంక్ యూ అండి అండ్ నాకు వచ్చినగానే చెప్పారు ఫ్యామిలీ ద ఫంక్షన్ అక్కడ రిలీజ్ వాజ్ కండక్టెడ్ సో బ్యూటిఫుల్లీ అండి చాలా బాగా నాన్న పాటలు వేస్తూ చేశారని థ్యాంక్ యూ సో మచ్ అండ్ అమ్మా సావిత్రి గారు విజయచాముండేశ్వర్ గారు థ్యాంక్ యూ అండి ఎంత ఎమోషనల్గా మాట్లాడారు సో మీరు అక్కడ నుంచి వచ్చి మీరే నేను వస్తాను అని చెప్పి వచ్చి థ్యాంక్ యూ అమ్మా థ్యాంక్ యూ సో మచ్ యా అలాగే ఈ రెండు రాష్ట్రాల్లో తెలుగు రాష్ట్రాల్లో నాన్నగారు అభిమానులందరూ సీనియర్ అభిమానులు కొంతమంది ఎనభై ఏళ్ళు ఎయిటీ ఫైవ్ ఇయర్స్ ఆ వయసులో ఉన్న వాళ్ళందరూ సెలబ్రేట్ చేసుకున్నారు వాళ్ళ చాలా బ్లడ్ డొనేషన్స్ ఆర్ఫనేజెస్కి భోజనాలు పంచడం జరిగింది అలాగే వాళ్ళ పొద్దున అన్నపూర్ణ స్టూడియోకి కూడా చాలామంది వచ్చారు అండ్ ది గేవ్ అ బ్లడ్ డొనేషన్ వాళ్ళందరికీ మరీ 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 థ్యాంక్ యూ ఈ ప్రేమ ఆదరణ అభిమానం మర్చిపోలేంది మీ ఫ్యామిలీ ఎప్పుడు మర్చిపోదు అండ్ ఫైనలీ ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం కాకపోయినా టూ ఇయర్స్కి ఒకసారి అయినా ఏఎన్ఆర్ అవార్డు ఇస్తున్నాము అండ్ ఈ ఇయరు ఈ సంవత్సరం ఏఎన్ఆర్ అవార్డు చిరంజీవి గారికి ఇద్దామని డిసైడ్ అయ్యాం అండ్ ఆయన చెప్పినగానే చాలా చాలా హ్యాపీగా ఎమోషనల్గా ఆల్మోస్ట్ హగ్ చేసుకుని థ్యాంక్ యూ నాగ్ అండ్ వెంకట్ అది ఆ సెంటనరీ ఇయర్లో ఇస్తున్నారు ఐఎమ్ సో హ్యాపీ దీనికన్నా పెద్ద అవార్డు నాకు లేదు అన్నిట్లో అని చెప్పారు అండ్ అది ఇస్తాకి నేను అమితాబ్ బచ్చన్ గారిని అడిగినగానే ఆయన కూడా వచ్చి ఆ అవార్డు చిరంజీవి గారికి అక్టోబర్ ట్వంటీ ఎయిత్న చేస్తున్నాము ఈ ఫంక్షన్ ఇస్తున్నారు సో వీర్ వెరీ హ్యాపీ టు అనౌన్స్ దాట్ అండ్ థ్యాంక్ యూ స్పెషలీ టు ద మీడియా ఫ్రెండ్స్ అందరూ వాళ్ళ ఆర్టికల్స్ అన్నీ నాకు వచ్చినాయి చూపించారు అందరూ అనుపూర్ణ నుంచి పంపించారు అందరూ అడగకుండా అంత బాగా రాశారు నాన్నగారు గురించి మరీ మరీ థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ అండ్ వైఎల్పి గారు థ్యాంక్ యూ అండి నేను నిన్న మిమ్మల్ని వైజాగ్లో కనపడి రమ్మని రండి మీరైతే బాగా అనగానే టక్ మనీ ఫ్లైట్ ఎక్కి వచ్చేశారు అండ్ ఆయన ఇందాక చెప్పారు అలాగే వైఎల్పి గారు నాన్నగారు నాన్నగారి గురించి ఒక హిందీలో బుక్ రాశారు అదేంటండి పేరు మహాన్ అభినేత అకినేకా విరాట్ వ్యక్తిత్వం అని రాశారు నేను చూశాను అద్భుతంగా ఉంది బుక్ సో అది త్వరలో ఆయన రిలీజ్ చేయించుతున్నారు